నెంబర్ 10 యోద్. మీ చేతులు నన్ను సృష్టించి మరియు నన్ను ఏర్పరిచాయి. నేను బాధపడుతున్నప్పుడు మీరు నాకు సహాయం చేసి ఓదార్చండి. నెంబర్ 11 కఫ్. నన్ను సురక్షితంగా ఉంచు, నా ప్రాణాన్ని కాపాడు. నీ వాక్యంలో నా నిరీక్షణను ఉంచుతున్నాను. నెంబర్ 12 లామెద్. ఓ ప్రభు, మీ వాక్కు ఆశ్చర్యమైనది, అద్భుతమైనది మరియు శాశ్వతమైనది. మీ కట్టడలు ఈ రోజు వరకు కొనసాగుతాయి మరియు పరలోకంలో స్థిరంగా నిలుస్తాయి. నెంబర్ 13 మేం. నా నోటికి తేనె కంటే మీ వాగ్దానాలు తీయగా ఉంటాయి. నెంబర్ 14 నూన్. చీకటి లేదు, మీ వాక్యం నా మార్గానికి ఒక కాంతి, మధ్యాహ్నపు సూర్యకాంతి. నెంబర్ 15 సమేహ్. ఓ ప్రభు, నీవే నా కవచం మరియు నా ఆశ. దుష్టులు చెత్త వలె విసిరివేయబడ్డారు. నెంబర్ 16 ఐన్. ప్రభు, నేను నీ సేవకుడను, నాకు వివేచన ఇవ్వండి. నెంబర్ 17 పే. మీ ఆదేశాలు నాకు సత్యంతో జ్ఞానోదయం కలిగించాయి. నెంబర్ 18 సాదే. విశ్వసనీయమైనవి మీ శాసనాలు ప్రభు, అవి నా ఆనందం మరియు నీ నీతి శాశ్వతమైనది. నెంబర్ 19 కొఫ్. నేను ప్రశ్నించినప్పుడు మీరు సమాధానమిస్తారు. ఓ ప్రభు, నేను నీకు విధేయుడను మరియు నీలో నా నిరీక్షణను ఉంచాను. నెంబర్ 20 రేష్. నా జీవితాన్ని పునరుద్ధరించండి ఓ ప్రభు, నీ కరుణ ఆకాశంలాగా ముగియదు. నెంబర్ 21 షీన్. మీ వాగ్దానాలు ప్రతిదానిలో నాకు సంతోషాన్ని కలుగజేస్తుంది మరియు నా హృదయం, మనస్సు, ఆత్మ మరియు బలముతో నేను నిన్ను స్తుతిస్తున్నాను. నెంబర్ 22 తౌ. నాకు నేర్పండి మరియు నా జీవితాన్ని నిలబెట్టుకోవడానికి మీ వాక్యాన్ని అనుమతించండి.